వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపం అంటే చాలా ఇష్టము. సో మనం పిండి దీపము ప్రతి శనివారం వెలిగించుకుంటాము. కానీ ఆ పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బియ్య పిండిలో అయితే అరటిపండు, బెల్లం, ఆవు నెయ్యి, ఆవు పాలు పచ్చివి వేసుకొని కొద్దిగా నీళ్లు కూడా వేసుకొని ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్నాక దీన్ని ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇలా నానడం వల్ల ఏంటంటే ప్రమిదలు అనేవి విరగకుండా చక్కగా వస్తాయి. ఇలా నానిన తర్వాత ఈ కొద్ది కొద్దిగా ఉండని తీసుకొని రౌండ్ బాల్లా చేసుకొని మధ్యలో బొటనవేలు పెట్టి ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఇలా ప్రమిదల్లా తయారు చేసుకోవాలి. చేతికి ఏమైనా పిండి అంటుకుంటుంది అనుకుంటే కనుక కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ప్రమిదల్లా తయారు చేసుకోవచ్చు. సో ఇలా అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకోండి. అండ్ దీనికి నానబెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ప్రమిదలకైతే. ఇలా చేసుకున్నాక కొద్దిగా మనకి పసుపు, కుంకుమ, బొట్లు పెట్టుకొని కొద్దిగా నేతిని వేసేసి దీపాలుగా వెలిగించుకోవచ్చు. ఈ విధంగా ప్రమిదలు అనేవి పగుళ్ళు రాకుండా ఇలా ట్రై చేసి చూడండి.